హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పటి నుంచి అన్ని కొన్ని కొన్ని ఫంక్షన్స్, సెలబ్రేషన్స్, అన్ని షాపింగ్స్ అన్నీ కలిపేసి చాలా చాలా అయితే ఎంజాయ్ చేసేస్తున్నాను. ఈ వీడియోలో అయితే మా ఇంట్లో జరిగే అమ్మవారి పూజ గురించి అయితే చూపిస్తాను. ఆల్రెడీ ఈరోజు నైట్ నుంచి స్టార్ట్ అయ్యి రేపటి వరకు ఉంటుందన్నమాట. మా అమ్మ ఆల్రెడీ ఆ అమ్మవారి గుడికి అయితే ముందు రోజే మనం పెయింట్ చేయాలన్నమాట. అందుకని చెప్పి బయట వాళ్ళతో కాకుండా అమ్మే చేసేస్తున్నారు. అమ్మవారి గుడి కాబట్టి కొంచెం నీట్గా. ఆల్రెడీ సాయంత్రం 9 నుంచి మాకు పూజ స్టార్ట్ అవుతుంది. కానీ మార్నింగ్ నుంచి తుఫాన్ ఎఫెక్ట్ అంట, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేము అలా గోరింటాలు పెట్టేసుకొని అలా అయితే రెడీ అవుతూ ఉన్నాం. వర్షం వచ్చినా ఇంకా చేయంది తప్పదు. కానీ ఈ ప్రోగ్రామ్ మొత్తం బయటే చేయాలి కాబట్టి సాయంత్రం కన్నా వర్షం తగ్గిద్దేమో అని అలా చూస్తూ ఉన్నాం. అటు పెద్ద వర్షం రావట్లేదు, ఇటు చిన్న వర్షం కాదన్నమాట. అలా అలా మార్నింగ్ నుంచి అయితే పడుతూ ఉంది. ఆఫ్టర్నూన్ అలా వాళ్ళు వాళ్ళ పనిలో బిజీగా ఉన్నారు. మేమైతే అలా ఇంకా బంతిపూలు అమ్మవారి గుడికి డెకరేట్ చేయాలి అని చెప్పేసి నేను బంతిపూలు మాల కడుతూ ఉంటే నా కూతురు వచ్చేసి మధ్యలో అలా అలా నేను చేస్తా నేను చేస్తా అని చెప్పేసి, సో చెయ్యి ఇలా చేయాలి అని చెప్పాను. ఒక 4-5 చేసేసి ఇంక నా వల్ల కాదులే అని అది లెగిసేసి అయితే వెళ్ళిపోయింది. ఇంకా సాయంత్రం అయిందంటే ఇంకా చుట్టాలు వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు ఇలాంటి పనులన్నీ చేయటం కొంచెం కష్టం అయిపోద్దిలే అని చెప్పేసి ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడే ఎంజాయ్ చేస్తూ వాళ్ళతో హాయ్ కబుర్లు చెప్పుకోవచ్చు. ఇంకా సాయంత్రానికి మా చిన్నత్తయ్య, మా వదిన పిల్లలు అందరూ అయితే వచ్చేసారనమాట. మా ఇంట్లో పిల్లలందరూ ఎప్పుడూ మా చుట్టూ అయితే తిరగరు, వదిన చుట్టూ నా చుట్టూ మా అమ్మ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. అమ్మమ్మ ఏమన్నా పెట్టు, నానమ్మ అనుకుంటా. ఇంకా ఇక్కడికి వచ్చారంటే మాకు రెస్ట్ దొరుకుతుంది అనమాట. పిల్లలంతా మా అమ్మ చుట్టూ అలా తిరిగేస్తూ ఉంటారు. ఇక్కడ మా అన్నయ్యలు ఇద్దరు వర్షం, మా నాన్న ఇంకా సాయంత్రం ప్రోగ్రామ్ కోసం వర్షం వస్తే ఎక్కడ తడిచిపోతామో అన్నట్లు వాటర్ ప్రూఫ్ పట్టాలు అవన్నీ అయితే రెడీ చేస్తాం. ఫంక్షన్ అంటే ఇంకా ఇలాంటివన్నీ కామన్ కాబట్టి ఇంకా తప్పదు. సందడి సందడిగా ఆ వర్షం రాకపోతే బాగుండు. ఎగ్జాక్ట్గా మాకు 9 o'clock వరకు కూడా చిన్న చిన్న చినుకులు, మధ్య మధ్యలో పెద్ద పెద్ద వర్షం అలా వస్తూనే ఉంది. నైట్ ఎలా బయటికి వెళ్ళాలా ఈ వర్షంలో అనుకుంటూ ఉన్నాం మేము. కానీ ఆ దేవుడి దయ వల్ల 9 o'clock అయితే వర్షం అయితే అలా తగ్గిపోయింది అనమాట. మేము బయటికి వెళ్ళే టైంకి వర్షం లేదు. అక్కడ గుడికి అమ్మవారికి నిమ్మకాయల దండ కూడా వేస్తారు, 51 కానీ 108 కానీ అలా. ఇంకా 108 అయితే పెద్ద దండ అయిపోతుంది అని చెప్పేసి మేము 51 నిమ్మకాయలతో అలా వీళ్ళ ముగ్గురు కూర్చొని అత్తయ్య, వదిన, పాప అలా దండ అయితే కట్టేస్తున్నారు. ఇక్కడ మోక్ష అయితే రెడీ అయిపోతుంది. ఆల్రెడీ టైం ఇప్పుడు 8:30 అయిపోయింది కాబట్టి మా ఇంట్లో వాళ్ళు ఎవరు ఈ ఈవినింగ్ టైంలో అన్నం తినకూడదు అనమాట, ఫాస్టింగ్ ఉండాలి. కానీ నైట్ మొత్తం ఉండాలి అంటే ఆకలేసేస్తుంది కదా, అందుకని చెప్పేసి టిఫిన్ అయితే తినేస్తాము. లేకపోతే ఇంకా నైట్ అంతా అలా మేల్కొని ఉండాలంటే మనకి ఇంకా బాగా ఆకలేసేస్తూ ఉంటుంది. అక్కడ అమ్మ వచ్చిన వాళ్ళందరినీ చూసుకుంటూ ఉంది. నేనైతే ఇంకా పూజ ఎలాగో స్టార్ట్ అయిపోతుంది కదా అని చెప్పి గుడి దగ్గరకు వచ్చేసి ఆల్రెడీ ఇందాకే పెయింట్ చేశాం కాబట్టి కొంచెం ఆరనిచ్చేసి అలా లోపల ఇంకా డెకరేట్ చేద్దాంలే అని ఇక్కడికి వచ్చేసాను. అంతలోకి మాతో ఈ పూజ చేపించే అతను అక్కడ ఉన్నాడు. అంటే ఇది ఇప్పుడు మేము ఫస్ట్ టైం కాదు చేసేది, థర్డ్ టైము. ఈ పూజని ఎవ్రీ అంటే మనం ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఆ 3 ఇయర్స్ వరుసగా పెట్టేస్తారన్నమాట. ఇది లాస్ట్ టైము. ఇంకా నెక్స్ట్ టైం చేయరు, ఫోర్త్ ఇయర్. మళ్ళీ కావాలనుకుంటే మనం ఫిఫ్త్ ఇయర్ అలా చేసుకోవచ్చు అనమాట. ఇదైతే మాది థర్డ్ టైము. యాక్చువల్గా సమ్మర్లో ఎందుకు ప్లాన్ చేసుకున్నారంటే మాకు ఇటు హాలిడేస్ ఉంటాయి, అన్నయ్య వాళ్ళకి పిల్లలకి అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి రిమైనింగ్ టైమ్స్లో అయితే అందరు రావటం అదంతా కుదరదు కాబట్టి ఈ టైంలో ఎగ్జాక్ట్గా మేము అందరం ఇక్కడే ఉంటాం కాబట్టి అలా అని చెప్పి అమ్మోళ్ళు అయితే ఇది సమ్మర్లో ప్లాన్ చేసుకున్నారు. 3 ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రామ్ మేము సమ్మర్లోనే చేస్తున్నాం అన్నమాట. అంటే ఎవరింట్లో అన్నా ఆ దేవుడు అలా వస్తే మాత్రం అలా పెట్టుకోవాలన్నమాట. అంటే కొంతమంది ఇళ్ళల్లో దుర్గమ్మని ఇలా కొలుస్తారు, కొంతమంది ఇళ్ళల్లో ఎల్లమ్మని కొలుస్తారు. మాకైతే ఉప్పలమ్మ అన్నమాట. అందుకని చెప్పేసి ఈరోజు నైట్ అంతా ఉప్పలమ్మకి పెళ్లి చేస్తారన్నమాట. కానీ ఇదే ఉప్పలమ్మ ఫంక్షన్ తెలంగాణలో అయితే కొన్ని చోట్ల అయితే నైట్ ఏం ప్రోగ్రామ్స్ ఉండవు. మా ఇంట్లో కూడా ఉంది, మా అత్తగారి ఇంట్లో. అక్కడ నైట్ ప్రోగ్రామ్స్ ఏమి ఉండవు, కానీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఎర్లీ మార్నింగ్ అలా చేసేస్తారనమాట. కానీ ఇక్కడ మాకు ఆంధ్రాలో వచ్చేసరికి ఏంటంటే మా ఇక్కడ ఇంకా నైట్ అంతా అమ్మవారికి పెళ్లి చేసేసి మార్నింగ్ చుట్టాలను పిలిచేసి భోజనాలు అలా పెట్టేస్తూ ఉంటారన్నమాట. మన పెళ్ళికి ఎలా తోరణాలు కట్టి అంతా అరేంజ్మెంట్ చేస్తారో ఇక్కడ ఉప్పలమ్మ పెళ్ళికి కూడా అలానే తోరణాలు కట్టి మేళంతో అలా సంబరం అంటే ఆమెకు అంత సంబరంగా చేయాలన్నమాట. ఇక్కడ డ్రమ్స్ మోగుతూ ఉన్నాయి, అక్కడ పిల్లలేమో డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు. ఈ పూజ చేపించే అతను మాత్రం కొంచెం బాగా వేసినట్టున్నాడు క్వార్టర్. ఫన్ ఫ్రస్ట్రేషన్ అంటారు కదా, మా ఈ ఫంక్షన్లో ఫన్ ఫ్రస్ట్రేషన్ రెండు కలిసి ఉన్నాయి. కొంచెం మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. ఆయన చేసే పూజను మర్చిపోతున్నాడు, ఆయనకి అన్నీ మేము గుర్తు చేయాల్సి వస్తుంది. కొంచెం అది ఎక్కువ పడినట్టుంది. ఇంకా ఏం చేస్తాం, 2 టైమ్స్ చేస్తున్నాం కాబట్టి మాకు కొంచెం అలా అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఇలా పసుపు కుంకుమ అవన్నీ తీసుకొని ఊళ్ళో 3 గుళ్ళు ఉంటాయి అన్నమాట. బొడ్రాయి దగ్గరికి, అలానే గంగమ్మ గుడికి, ముత్యాలమ్మ గుడికి, అలా ఊర్లో తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఆ 3 గుళ్ళకి రౌండ్ వేసుకొని రావాలన్నమాట. ఈ టైంలో డ్రమ్స్తో అలా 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 తిరుగుతూ ఉంటారు. మా ఇల్లు ఊరికి ఇటు చివర కాబట్టి ఆయన ప్రతి చోట ఎక్కడైతే 3 3 దారులు కలుస్తాయో ఆ ప్లేస్లో అలా దిష్టి తీసి పడేస్తూ ఉంటాడు. కొంచెం క్వార్టర్ ఎక్కువేసరికి అమ్మవారి డ్యాన్స్ పోయి ఏయ్యో డ్యాన్స్లు వచ్చేస్తూ ఉన్నాయి. ఆయన బ్రేక్ డ్యాన్స్ కూడా మిక్స్ చేసేస్తూ ఉన్నాడు.
సో అలా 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 కానీ అదృష్టం ఏంటి, వర్షం అయితే లేదు. ఈ టైంలో ఊర్లో తిరిగేటప్పుడు వర్షం ఉంటే మాత్రం చాలా ఇబ్బందిగా అనిపించేది, కానీ వర్షం అయితే లేదన్నమాట. ఇంతకీ మన వీడియోకి లైక్, షేర్, కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే చూస్తూ ఉంటున్నారు కానీ కొన్ని సబ్స్క్రిప్షన్స్ అయితే ఇప్పుడైతే తగ్గుతూ ఉన్నాయి. ఈ అంటే ఫంక్షన్ హడావిడి, అలానే షాపింగ్ హడావిడి, ఈ రెండింటి మధ్యలో వీడియోస్ పెట్టడం అయితే చాలా లేట్ అయిపోతుంది. కానీ ఇంకా మళ్ళీ కోల్కతా వచ్చేసాక రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు మనమే పని, ఆడపిల్లని కాబట్టి మా ఇంట్లో ఈ పూజ అయితే నాతోనే చేపిస్తారన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఆ పూజ పనిలో పడిపోయి వీడియోస్ అయితే తీస్తున్నాను, కానీ షేర్ చేయటం అయితే కొంచెం లేట్ అయిపోతుంది వేరే వేరే పనుల్లో ఉండటం వల్ల. అలా పిల్లలతో ఊరంతా తిరుగుతున్నాం. మా వాళ్ళు మాత్రం డ్రమ్స్కి వేశారు డ్యాన్స్. అసలు మా మేనగోడలు వేసేసింది ఫుల్గా. మాకేమో అది ఎక్కడ కింద పడుతుందో అని భయం. దట్టు అక్కడ ఆయన ఏంటి అంటే అలా 3 దారులు కలిసిన చోట ఆయన నిమ్మకాయలతో మాకు దిష్టి తీసి అటు పక్కకు పడేస్తూ ఉంటాడు. ఆయన చేతిలో చాకుంది, తాగున్నాడు. ఒకవైపు ఏమో భయం వేస్తుంది, పిల్లల్ని వెనక్కి అలా గుంజుతూ ఉన్నాము. ఆయన చేతిలోంచి ఆ చాకు పక్కకు పెట్టేసి, బాబు నీ ఇష్టం, నువ్వు డ్యాన్స్ వేసుకో. ఆయన వేస్తూ ఉంటే పిల్లలు కూడా అలానే. ఇక్కడ ఆయన వచ్చేసి అమ్మవారి పాట పాడుతూ ఉంటారు. ఆ పాట పాడినప్పుడు అసలు వీళ్ళు ఇంకా ఆగకుండా డ్యాన్స్ చేసిన వాళ్ళైతే చేసినట్టే ఉన్నారు, కొంచెం కూడా అలసిపోకుండా. అలానే ఈరోజు మా ఊర్లో చాలా అంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ఇలా చేస్తూ ఉన్నారన్నమాట. సో ఆ డ్రమ్స్ వేరే చోట నుంచి వినిపిస్తూ ఉన్నాయి, మేము వెళ్ళేవి అన్నీ కలిపి పిల్లలైతే ఫుల్గా నైట్ అని కూడా లేదు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా చెప్పాలంటే టైం 10, 10:30 అవుతుంది. ఈ పూజ 9 తర్వాత స్టార్ట్ చేస్తారు. ఇలా ఊరంతా తిరిగి వచ్చిన తర్వాత ఇంటి దగ్గర మా గుడి దగ్గర అలా పూజ చేయటం అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. పిల్లలంతా కలిసి ఎంజాయ్ చేసుకుంటూ అలా డ్యాన్స్ చేసుకుంటూ దారులన్నీ. మా పాప అయితే ఇది మా మోక్ష అయితే నేను వీడియో తీస్తున్నారని చెప్పేసి అదే డ్యాన్స్ వేయటానికి రావట్లేదు, కానీ ఇది మాత్రం ఆగకుండా డ్యాన్స్ వేసింది, వేసినట్టే ఉంది. నేను ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదా, ఇంకా ఎక్కువ కనిపిస్తుంది. ఈ పిల్లలకు కూడా ఈ మెమరీస్ అన్నీ లైఫ్ టైం గుర్తుండిపోతాయి అన్నమాట. పెద్దయ్యాక ఈ వీడియో చూసుకుంటే మేము చిన్నప్పుడు ఇలా ఎంజాయ్ చేసాము, ఇలా తిరిగే వాళ్ళం. ఇంకా కొంత ఏజ్ వచ్చేసరికి 10th దాటారా ఒకళ్ళొకళ్ళు కలవటం కూడా అవ్వదన్నమాట. సో ఇప్పుడే కదా ఎంజాయ్ చేసేదైనా, అందరూ కలిసేదైనా, ఆడుకునేదైనా సంవత్సరంలో ఒక్కసారి 2 సార్లు. ఆ టైంలో ఇలా సెలబ్రేషన్స్ ఉండేసరికి ఇంకొంచెం అంటే ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడైతే మా ఊరు బొడ్రాయి దగ్గరికి అయితే వచ్చేసాము. అలా అమ్మవారికి 3 రౌండ్లు చుట్టేసి ఆ తర్వాత అమ్మవారి దగ్గర కొంచెం పూజ చేసేసుకొని, ఇంకా ఇదంతా నా చేతుల మీద జరగాలంటారు కాబట్టి సో అన్నీ అయితే చేసేసుకొని అంతా పక్కన వస్తారు కదా, వచ్చిన చుట్టాలు కూడా మాతో పాటు అలా తిరగటానికి వచ్చేసారు. అంతకుముందే వేరే వాళ్ళు ఇక్కడ పూజ చేసేసుకొని వెళ్ళిపోయారు. మాకు ఎదురయ్యారు వాళ్ళు. వాళ్ళ పూజ కంప్లీట్ అయ్యాక మేమైతే ఇటు వచ్చాము. అంతా వర్షం వచ్చి తగ్గింది కాబట్టి దారులన్నీ కొంచెం అలా వాటరీ వాటరీగా ఉన్నాయి. ఎలా ఉన్నా కూడా ఇంకా అమ్మవారి పూజ చెప్పులు లేకుండానే మొత్తం ఊరంతా తిరగాలి. మనకేమో ఇంకా సిటీల్లో అంతా అలవాటైపోయి అంతకుముందు ఇంకా చెప్పులు లేకుండా ఆ దారిలో నడవాలంటే మాత్రం కొంచెం కష్టంగా అనిపించిన దేవుడి పూజ కాబట్టి తప్పదు, ఎలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఈరోజు నైట్ నిద్ర ఉండదు, అలా అని పూజ చేయాలి. ఆ నైట్ అంతా ఇంటికి వెళ్ళాక మాతోనే అంటే మమ్మల్ని అన్నయ్య వాళ్ళని అలా బావ బామర్దులను అలా కూర్చోబెట్టేసి పూజలు అయితే చేస్తూ ఉంటారు. సో కొంచెం చిన్నగానే అంటే అంత ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేయకుండా పూజలు అన్నీ చిన్నగానే అలా వచ్చిన వాళ్ళందరితో అక్కడ మా అత్తయ్య అందరూ పూజ చేసి అలా కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే ఇంకా వేరే గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది గంగమ్మ గుడి. అంటే ఈ రెండు కొంచెం పక్క పక్కన ఉంటాయి. మూడో గుడి ముత్యాలమ్మ గుడి వచ్చేసరికి కొంచెం దూరం ఉంటుంది. మొత్తం చుట్టేసుకొని వెళ్ళాలన్నమాట. అందరూ అలా పూజ కంప్లీట్ చేసుకుని వెళ్ళే దారిలో పెద్ద సర్కిల్ దగ్గర దట్టు ఇప్పుడు ఇంకా తెలంగాణలో బతుకమ్మలు వచ్చాక ఆడవాళ్ళందరూ బాగా అయితే డ్యాన్స్లు వేసేస్తున్నారు కదా, బతుకమ్మ డ్యాన్సులు. మన ఆంధ్రాలో కొంచెం తగ్గిందిలే కానీ తెలంగాణలో మాత్రం ఫుల్గా బతుకమ్మ ఆ టైంలో వేసేస్తారు కదా. ఇంకా ఈ డ్రమ్స్కి మా అత్తయ్య వాళ్ళంతా గోల పెట్టేసి కాసేపు మనం కూడా ఎంజాయ్ చేద్దాం అంటే పండగ అయినా ఇంట్లో ఫంక్షన్ అయినా ఏదైనా హ్యాపీనెస్ అంతే, మనం చేసుకునే సెలబ్రేషన్, మనం ఎంత ఎంజాయ్ చేసామా అన్నది. సో అలా అందరూ కలిసి కాసేపు, నాకైతే అంతగా డ్యాన్స్ రాదు, సో నేనైతే అలా కాసేపు కలిసి నేనైతే పక్కకి వెళ్ళిపోయాను. ఇంకా మా అత్తయ్య వాళ్ళిద్దరికీ వాళ్ళకి బతుకమ్మల ఎక్స్పీరియన్స్ ఉండేసరికి వాళ్ళిద్దరు పిల్లలతో కలిసి కాసేపు అయితే వాళ్ళ డ్యాన్స్ వేశారనమాట. కానీ ఆ ఏజ్కి వాళ్ళు బాగానే వేశారనుకోవాలి, మేమే మొహమాట పడిపోతున్నాం, వాళ్ళైతే చక్కగా వేశారు పిల్లలతో కలిసి, వాళ్ళు ఎంజాయ్ చేశారన్నమాట. అలా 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 ఎంజాయ్ చేసుకుంటూ ఆ వీధుల్లో నడుచుకుంటూ మా ఊర్లో అలా అయితే లాస్ట్కి అయితే ఇంకా మా ముత్యాలమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చేసరికి ఫస్ట్ మా గుడి దగ్గర కలిసిన వాళ్ళు ఆ గుడి దగ్గర ఉన్నారు. మేమేమో ఉప్పలమ్మకి కొలుపు చేస్తుంటే వాళ్ళేమో ఎల్లమ్మకి చేస్తున్నారు. ఎదురు పడ్డప్పుడు ఈ డ్రమ్స్ ఆ డ్రమ్స్, వాళ్ళేమో వాళ్ళ దేవుడికి సంబంధించిన పాట పాడుతున్నారు, మేమేమో మా దేవుడికి సంబంధించిన పాట పాడుతూ ఉన్నాం అన్నమాట. ఎంజాయ్మెంట్ సెలబ్రేషన్స్ అంటే ఇలానే ఉంటాయి, అందరితో కలిసినప్పుడు ఇంకొంచెం ఎక్కువగా ఉంటాయి కదా. ఇంకా మొత్తం తిరిగేసి లాస్ట్ ఇంకా ముత్యాలమ్మ గుడి దగ్గరకు వచ్చేసి అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాం. అప్పటికే 11 o'clock అయిపోయింది. ఇంక ఇది కంప్లీట్ అయ్యాక ఇంటి దగ్గరకు అయితే వచ్చేసి మా గుడి దగ్గర చేయాల్సిన పూజకు సంబంధించిన అంటే ఆ ఉప్పలమ్మకు సంబంధించిన సామాగ్రి అవన్నీ ఉంటాయి అన్నమాట. వాటన్నిటిని శుభ్రంగా కడిగేసి మట్టి కుండలు అవన్నీ ఉంటాయి, గుమ్మడికాయ అమ్మవారి బుట్ట పెట్టని, అందులో నా అమ్మవారి నగలు, గాజులు, తాళి బొట్టు అన్నీ ఉంటాయి. వాటన్నిటికి పసుపు బొట్లు, కుంకుమ బొట్లు అన్నీ శుభ్రంగా కడిగేసి ఇద్దరం కూర్చొని అలా అయితే అరేంజ్మెంట్స్ అయితే చేసేసుకున్నాం. అందరూ అలా కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఆ తర్వాత ఈ బుట్టని ఇదంతా రెడీ చేసుకొని మా అమ్మ ఒక పక్క సాంబ్రాణి కొడుతుంది. అక్కడ దేవుడి దగ్గర సాంబ్రాణి గుగ్గిలం అన్నీ కలిపి వేస్తారు. 11:30కి కూర్చొని ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటున్నాం ప్రశాంతంగా అయితే. ఇప్పుడు దాకా తిరిగి వచ్చారు కదా వీళ్ళైతే అలసిపోయి అయితే వాళ్ళ పనిలో వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆయన వచ్చేస్తే ఇంట్లో ఇంకా ఆ బుట్ట అదంతా అరేంజ్మెంట్ కంప్లీట్ అయ్యాయి. అమ్మవారికి సంబంధించి కొంచెం జొన్నలు అవన్నీ వండి ప్రసాదంకి అవైతే పెడతారు. జొన్న అన్నము, మామూలు రైస్ అదంతా వండి పెడతారు. అదే తెలంగాణలో అయితే మార్నింగ్ పాయసం చేసి గారెలు అవి చేసి పెడతారు. ఇక్కడైతే మాకైతే అవి చేస్తారు. చేసిన తర్వాత కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. నైట్ కదా, అటువైపు లైటింగ్ అంతా అయితే అరేంజ్ చేసుకున్నాము. ఇంకా ఆయన రావటం ఒక్కటి వెయిటింగ్ అన్నమాట. మేళంతో అలా ఆ బుట్టని అక్కడ ఆయన ఏం చేస్తున్నాడంటే మాతో పూజ చేయించి ఏం చేసినా అలా చూసుకుంటూ ఉండిపోయాము. మా చేతులకి అవన్నీ అంటే అమ్మవారికి పెళ్లి చేస్తున్నా మనం అందులో కూర్చుంటాం కాబట్టి మనకి కంకణాలు కట్టిస్తారు, అదే కాళ్ళకి పసుపు, ఇంకా శుభకార్యం అంటే ఇవన్నీ తప్పవు కాబట్టి అలా రాసేసుకొని మేమైతే ఇంకా పూజకైతే రెడీ అయిపోయాము. ఇంట్లో పూజకి బుట్ట అంతా రెడీ అయిపోయింది. అమ్మవారికి వేసే దండల దగ్గర నుంచి నిమ్మకాయల దండలు ఇవన్నీ ఒక ఐదుగురు ముత్తైదువులు కలిసి అదైతే ఇంకా నా నెత్తి మీద పెట్టేస్తారు. నేనే అది ఇంట్లోంచి నార్మల్గా అమ్మవారి గుడి దగ్గర వరకు తీసుకెళ్ళాలి. నార్మల్గా ఏంటి అంటే ఇది చాలామంది పొలాలలో అలానే ఎక్కువగా పెట్టుకుంటారు. ఇది ఇంకా పొలంలో అయితే కొంచెం కష్టం అవుతుందిలే మనకి అని చెప్పేసి మేము ఇంట్లోనే బ్యాక్ సైడ్ అలా అమ్మవారిని అయితే నిలుపుకున్నాము. ఇంకా ఎప్పుడైనా పూజ చేసుకోవాలన్నా అదంతా కూడా ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈసారిగా గుమ్మడికాయతో అమ్మవారికి తీసుకెళ్లే సామాన్లన్నీ అలా దిష్టి తీసేసి ఇంకా గుమ్మడికాయని పగలగొట్టేసి గడపకి అటు ఇటు మొత్తం పెడతారన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ డ్రమ్స్తో అమ్మవారి గుడి వరకు అందరం కలిసి అలా అమ్మవారి పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తం అలా పట్టుకొని తిరుగుతూ తిరుగుతూ అక్కడికి వెళ్ళాలి. అమ్మవారి గుడి చుట్టూ 3 రౌండ్లు వేసిన తరువాత ఇంకా అమ్మవారి పూజకు అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ మొదలు పెట్టేస్తారు.
సో ఇలా ఎంతమంది అయితే ఈ పూజను చేస్తారో వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. అంటే ఎంతమందికి ఈ పూజ తెలుసు అనేది. తెలంగాణ చెప్పాను కదా, మా అత్తగారి సైడ్ తెలంగాణలో అయితే నైట్ ఈ అరేంజ్మెంట్స్ అన్నీ అయితే ఉండవన్నమాట. ఇక్కడ మా దగ్గర కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఫస్ట్ ఇయర్ మనం ఎలా చేస్తే 3 ఇయర్స్ ఎప్పుడు కూడా ఇంకా అలానే చేయాలి అన్నమాట. అలానే రేపు ఇక్కడ భోజనాల అరేంజ్మెంట్ అంతా ఉంటుంది కదా, భోజనాలు తిన్న తర్వాత ఏవైతే మిగిలిపోతాయో అవైతే మనం ఎవ్వరి ఇంటికి కూడా ఇవ్వకూడదు. మనం నార్మల్గా వాటిని ఇంకా మిగిలిపోయిన వాటిని సాయంత్రం ఎవరన్నా తింటే అలా పెట్టేయాలి. మా ఇంట్లోనే. లేదు అంటే ఇంకా అమ్మవారి ముందు ఒక గుంట తీస్తారు మార్నింగ్ మార్నింగ్ పూజ స్టార్ట్ అవ్వకముందే. అప్పుడు ఏం చేయాలి, అమ్మవారికి సంబంధించిన కొట్టిన కొబ్బరికాయలు కానీ, తిన్న విస్తరాకులు, గ్లాసులు, తిన్న భోజనం తిన్న తర్వాత చెయ్యి కూడా ఆ గుంటలోనే కడుక్కోవాలి. ఎక్కడా బయట కడుక్కోవటం అలా అయితే చేయకూడదు. ఆ సంబంధించిన వస్తువులన్నీ కూడా అందులో పడేయాలి. నైట్ మిగిలిపోయింది, ఇప్పుడు మటన్ వండుతారు కాబట్టి అది మిగిలిపోయినా ఏ చేసినా నెక్స్ట్ డేకి అయితే ఉంచుకోకూడదు. ఇంకా ఆ గుంటలోనే పడేయాలి. నైట్ మిగిలిపోయినా కూడా ఏది కూడా ఇంకా మన ఇంట్లో దాచుకోకూడదు అన్నమాట. అలా జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడైతే 3 రౌండ్లు అయితే అయిపోయాయి. ఇక రిమైనింగ్ పూజకైతే మిగిలినవన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా చాప అవన్నీ అరేంజ్ చేసి ఇప్పుడు ఇక్కడ ఏం చేపిస్తారంటే, ఇప్పుడు ఇక్కడ అఖండ దీపం అయితే వెలిగిస్తారు. అది రేపు సాయంత్రం పూజ కంప్లీట్ అయ్యే వరకు వెలుగుతూనే ఉండాలి. దాన్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పెద్దది కాబట్టి ప్రమిద సాయంత్రం వరకు వెలుగుతూనే ఉంటుంది. మధ్య మధ్యలో మనం మార్నింగ్ కొంచెం మళ్ళీ అమ్మవారికి వంట అంతా కంప్లీట్ అయ్యాక అమ్మవారికి ఆరగింపు చేస్తాం. ఆ టైంలో కొంచెం చూసుకోవాలి. నైట్ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ దీపాన్ని గుడి లోపల పెట్టేసి ఇంకా మనం డోర్స్ క్లోజ్ చేసుకోవాలి. కొంచెం గాలి అంతా రాకుండా జాగ్రత్తగా చూసుకొని, ఇప్పుడైతే పూజ మొదలైంది కాబట్టి దీపం వెలిగించేసాము. ఇంకా మన దగ్గర దగ్గర రిలేటివ్స్ వీళ్ళంతా ఏంటి ఇంకా కాసేపు అన్నా కూర్చోవాలి. ఇప్పటికే 12 o'clock అయిపోతుంది కాబట్టి ఇంకా అలా కూర్చొని ఇక్కడ ఒక 2-3 గంటల వర్క్ అయితే అవుతుంది. మమ్మల్ని అయితే పూజలో కూర్చోబెట్టేశారు. లాస్ట్ 2 ఇయర్స్ చేయని కూడా ఈ ఇయర్ కొన్ని అయితే చేపించారు. ఏంటి అని అడిగితే ఎవ్రీ ఇయర్ అప్డేట్ అవుతా ఉన్నట్టే ఆపలే, ఈయన కూడా ఎవ్రీ ఇయర్ మనుషులకి తగ్గట్టుగా అప్డేట్ అవుతున్నా అని చెప్తున్నారు. అదే చెప్పాం కదా, కొంచెం వేసేసరికి మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు. అలాగే పూజలో కొన్ని కొత్త కొత్తగా చేసేస్తున్నాడు. ఒక పక్క అక్క అంటున్నాడు, ఇంటి ఆడపిల్ల ఎవరని ఒక 100 సార్లు అడిగాడు. అంటే ఆయన చేసే పనులు ఆయన కొన్ని కొన్ని మర్చిపోతున్నాడు. కానీ కొంచెం ఫన్నీగా, అంటే ఫంక్షన్ అన్నప్పుడు సరదాలు అన్నీ ఉంటాయి కాబట్టి ప్రోగ్రామ్స్ అన్నీ ఫన్నీగా అయిపోతున్నాయి. ఇక్కడ ఇప్పుడు ఏం చేపిస్తారంటే కొలత కొలిచి బియ్యం పోస్తారు. ఆ బియ్యంలో పాలు, నెయ్యి, పసుపు, వాటర్ కలపర్లే, పాలు, నెయ్యి ఇవన్నీ కలుపుతారు. కలిపాక.
మన ధాన్యం రాసి పోస్తారు కదా, అంటే ఫార్మర్స్ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకైతే తెలుసు, అంటే ఒక కుప్పలాగా రాసిలాగా పోస్తారు కదా, వాటన్నిటిని మంచిగా కలిపిచ్చేసి ఒక రాసిలాగా పోపిస్తారు. అలా 3 టైమ్స్ కలిపిస్తూ ఉంటారు. పాలు పోసేసి ఆ తర్వాత రాసిలాగా పోస్తారు. ఆవు పాలు, ఆవు నెయ్యి ఇవన్నీ వేసి అయితే కలిపిస్తారు. యాక్చువల్లీ మనం కొలతతో బియ్యం ఎందుకు తీసుకుంటామంటే, యాక్చువల్లీ ఇంకా 3 సార్లు కొలిచిన తర్వాత వాటిని మళ్ళీ కొలిస్తే మనకి ఎక్కువగా రావాలి అనేసి. నార్మల్గా మనం చదువుకున్న వాళ్ళలాగా ఆలోచిస్తే ఆ పాలు అవన్నీ కలిపినప్పుడు బియ్యం ఎలాగో ఉబ్బుతాయి కాబట్టి వాల్యూమ్ ఎలాగో పెరుగుతుంది, ఫస్ట్ పోసిన దానికన్నా ఇంకొంచెం ఎక్కువగానే అవుతుంది. కానీ ఎక్కడైనా ప్రతి దానిలో సైంటిఫిక్ రీజన్ వెతుక్కోకుండా, ఇక పూజలో అంటే మనకి ఏదో ఒక నమ్మకం ఉండాలి కదా. మనిషి లైఫ్ అలా సాగిపోవాలంటే అంటే మనం తప్పు చేయకుండా ఉండాలి అన్న ఏదో ఒక భయం ఉండాలి. తప్పు చేస్తే మనల్ని ఎవరో ఒకరు చూస్తారు అన్న భయం, అంటే ఆ భగవంతుడైనా చూస్తాడు అని. సో భగవంతుడి మీద నమ్మకం ఉన్నప్పుడు ఇలాంటివన్నీ కొన్ని కొన్ని అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంటే మంచి మాటే కదా. సో ఆ బియ్యం వాల్యూమ్ పెరిగాయి అంటే మీకు ఇంట్లో మంచి జరుగుతుంది అని చెప్పారు. సో మనం సైంటిఫిక్ రీజన్ వెతుక్కోకుండా మంచి జరుగుతుంది అనేది మంచి మాటే కాబట్టి దాని వరకు తీసుకుందామని చెప్పేసి తెలిసిన అలా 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 వాటిని కలిపేసి ఆ తర్వాత అందులోంచి ఒక 3 కొబ్బరి చిప్పల బియ్యం కొబ్బరి చిప్పతో కొలుస్తారు, నాకు ఇచ్చేస్తారు. నాకు ఇచ్చేసి ఆ తర్వాత ఇంకా బేరం పెట్టేస్తారు. ఏంటి అంటే నాకు ఆఫర్ చేస్తారు, ఇది కావాలా అది కావాలా అని. నేను ఏది కావాలంటే అప్పుడు వాళ్ళు నాకు, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి వాళ్ళు ఏది కావాలంటే అది ఇవ్వాలి. ఇస్తేనే నేను ఆ 3 కొబ్బరి చిప్పల బియ్యాన్ని వాళ్ళకి మళ్ళీ అందులో కలుపుతాను అనమాట. అది నాకు నచ్చితేనే. అప్పుడు కలిపినప్పుడు వాళ్ళకి ఆ బియ్యం క్వాంటిటీ అనేది పెరుగుతూ ఉంటుందంట. సో అందుకని చెప్పి ఏది ఆఫర్ చేసినా వాళ్ళు ఇవ్వాలి. కానీ సరదా సరదాగా ఏదో అలా కాసేపు ఆడుకొని తర్వాత నాకు ఇచ్చిన బియ్యాన్ని కూడా వాళ్ళ వాటిలో కలిపేసి మేము పోసిన బియ్యం కంటే ఇంకొక గ్లాస్ అయితే ఎక్కువగానే వచ్చాయి. చెప్పాను కదా, నమ్మకం అంతే, మంచి జరుగుద్ది అన్నప్పుడు అందులో చెడు లేదు కాబట్టి ఆ నమ్మకాన్ని నమ్ముకుంటూ అలా కూడా మనం కూడా అన్ని పెద్దవాళ్ళు చెప్పిన ప్రతిదాన్ని కొట్టేసుకుంటూ అయితే వెళ్ళలేం కాబట్టి. ఇప్పుడున్న జనరేషన్లో చాలామందికి అయితే ఈ పూజ తెలియదు, అంటే చాలామంది అలానే ఫాలో కూడా అవ్వట్లేదు. సో మీ ఇంట్లో కనుక అలాంటి దేవుడు ఉంటే ఈ వీడియో చూశాక మేము చిన్నప్పుడు ఇలా చేసాం కదా అని చిన్న మెమరీ లాగా ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో, అంటే పూర్తిగా 1 డే మేము చేసిన వీడియోని అంత ఎడిటింగ్ చేసి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసరికి అప్పటికి ఇది లెంత్ ఎక్కువే అయిపోయిందని. కానీ ఇంకా ఫర్దర్గా రేపు ఫ్యూచర్లో ఎవరికన్నా యూజ్ అవుతుందేమో, అంటే మనకి పెద్దవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు ఉంటే ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలి అనేది మనకి తెలుస్తుంది. లేదు అంటే ఇంకా చాలా అయితే మిస్ అయిపోతూ ఉంటాయి. ఫ్యూచర్లో మేము ఎప్పుడన్నా చేయాలనుకున్నా మేము మర్చిపోయిన విషయాల్ని మా వీడియో చూసుకొని మేము గుర్తు చేసుకొని చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను పూర్తిగా అయితే షూట్ చేశాను. దాంట్లోంచి తగ్గించి మేము చేసిన పూజా విధానాన్ని అయితే మొత్తం అయితే అప్లోడ్ చేసేసాను నేను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏం చేస్తారు అంటే ఇంకా ఆ బియ్యాన్ని మొత్తాన్ని ఒక కుండలో పెట్టేసి ఆ బెడ్షీట్తో ఫోల్డ్ చేసి ఆ బియ్యాన్ని మేము ఏం చేయాలి, థర్డ్ డే పూజ అయిపోయిన థర్డ్ డే పాయసం చేసి అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టాలి. ఎలా మన ఇళ్ళలో పెళ్లి జరిగితే 16 రోజుల పండుగను మనం జరుపుకుంటామో అమ్మవారి పెళ్ళికి కూడా అలానే సగం బియ్యం ఆ రోజు పాయసం చేసేయాలి, సగం బియ్యాన్ని 16 రోజుల పండుగ రోజు మళ్ళీ కోడిని కోసేసి ఈ బియ్యంతో పాయసం చేయాలన్నమాట. ఆ విధంగా అయితే పూజ కంప్లీట్ అవుతుంది. రేపు మా ఇంట్లో భోజనాలు అందరికీ. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఇంకా అమ్మవారి పూజ అంటే బలి అన్నీ ఉంటాయి కాబట్టి నాన్ వెజ్ మటను ఇంకా అంతా మమ్మల్ని లోపలికి పంపించేసి ఆయన ఇంకా అమ్మవారి లాగా అంటే ఒక చీరను కట్టుకొని అదంతా తిరుగుతూ బలి అనుకుంటా ఇంటి చుట్టూ ఆ జొన్నలు అన్నీ అదంతా చల్లుకుంటూ అమ్మవారి ముందు పెట్టిన నైవేద్యంలో కూడా దీపం పెడతామన్నమాట. అలా దీపం పెట్టేసి ఆల్మోస్ట్ పూజ అయితే కంప్లీట్ అవ్వడానికైతే వచ్చేసింది. నాకు తోచినంత వరకు మా ఇంట్లో పూజనైతే అందరికైతే షేర్ చేసేసాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం ఇది మాత్రం మర్చిపోకండి. అలానే మంచి మంచి కామెంట్స్ అయితే ఎవరెవరైతే ఇస్తున్నారో వాళ్ళందరికీ అయితే చాలా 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 thanks అన్నమాట. ఇదైతే మా ఇంటి సెలబ్రేషన్. రేపైతే మా ఇంటికి వచ్చే చుట్టాలు రేపు ఎలా ఎంజాయ్ చేసామనేది కూడా వీడియో పెడతాను. అలాగే నెక్స్ట్ చాలా చాలా షాపింగ్ చేశానండి. ఆ షాపింగ్ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. కొన్ని చోట్ల అంటే నేను ఎక్కడ పర్మిషన్ అయితే అడగలేదు, నేను ఆ వీడియో షూట్ చేసుకోవచ్చా అని చెప్పేసి వీలున్న చోట తీసాను, వీలు లేని చోట అయితే తీయలేదు. సో అవైతే తప్పకుండా అయితే షేర్ చేస్తాను. సో ఇదైతే ఈ వీడియో అన్నమాట. ఇక కథ కంచికి <laughs> మనం ఇంటికి. So thanks for watching. Bye bye.